హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ, కృష్ణుడికి వెన్న అంటే ఇష్టం అంట కదా, మరి నాకు ఇవ్వట్లేదేంటి మీరు? నేను ఈరోజు కృష్ణుడిని కదా అని అడిగింది వాగ్దేవి ముద్దుగా. వెన్న ఇస్తాను కానీ తింటావా మరి అని అడిగారు ఆమని గారు. తింటానమ్మా, పోయిన సంవత్సరం కృష్ణాష్టమి రోజు నేను పూలు అమ్మిన గుడిలో పంతులు తాత ప్రసాదాన్ని వెన్న ఇచ్చారు, నేను తిన్నాను కూడా. అయితే ముందు పాయసం తిను, తర్వాత నీకు వెన్నిస్తాను అని చెప్పడంతో బుద్ధిగా తలూపి పాయసం బౌల్ ఖాళీ చేసే పనిలో పడింది వాగ్దేవి. మమ్, పాయసం జాగ జాగిరితో చేసావా అని అడిగాడు పాయసాన్ని చూస్తూనే ఒక స్పూన్ తిన్న శశాంక్. అవునానా, సూపర్గా ఉంది మామ్. జాగిరి అంటే ఏంటన్నయ్యా? దాని గురించి మీ అన్నయ్యని అడిగితే ఏం తెలుస్తుంది? మాలో ఎవరినో ఒకరిని అడుగు చెప్తామన్నారు ఆమని గారు. అయితే చెప్పండమ్మా, జాగిరి అంటే బెల్లం దేవి, పాయసాన్ని బెల్లంతో చేసావా అని అడిగాడు వాడు. ఓ అమ్మ, నేను ఇంకా చాలా ఇంగ్లీష్లో నేర్చుకోవాలంది డల్గా. మొన్నటి నుండే కదే స్కూల్కి వెళ్తుంది, అప్పుడే మొత్తం ఇంగ్లీష్ వచ్చేయమంటే వచ్చేస్తుందా? నువ్వు స్కూల్లో అప్పటికే మంచిగా చదువుతున్నావని మీ టీచర్ చెప్పింది, అలాగే ఉండు. చిన్నపిల్లలు చదువు విషయంలో అయినా ఇంకే విషయంలో అయినా ఎక్కువ ఒత్తిడి తీసుకుంటే తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. డిప్రెషన్ అంటే ఏంటమ్మా అని అడిగింది అమాయకంగా. దాని గురించి తర్వాత చెప్తాను కానీ ముందు నేను చెప్పింది విను. స్కూల్లో మంచి పేరు తెచ్చుకోవే, అంతకు మించి ఏమొద్దు. అలాగే చదువుని నిర్లక్ష్యం చేయొద్దు. అలాగే అని బౌల్ ఖాళీ చేసి వెన్న ఇవ్వమని అడిగింది ఆవిడని. తెస్తాను ఉండవే అని ఆవిడ కిచెన్లోకి వెళ్ళిన ఆవిడ వెన్నని బౌల్లో వేసి తీసుకొచ్చి ఇచ్చారు వాగ్దేవికి. మామయ్య, ఇక్కడ ఉట్టి కొట్టే ప్రోగ్రామ్స్ లాంటివి ఏవీ లేవా అని అడిగింది అభిజ్ఞ. లేవమ్మా, ఇక్కడే కాదు, మేము ముందున్న ఇంటి దగ్గర కూడా అలాంటి ప్రోగ్రామ్స్ లేవు. అదేంటి, నేను ఇంకా ఇక్కడే ఎక్కువ ప్రోగ్రామ్స్ ఉంటాయేమో అనుకున్నాను. మా సైడ్ అయితే ఇప్పటికే ఉట్టి కొట్టడానికి అన్ని ఏర్పాట్లు చేసే ఉంటారు, కోలాటం కూడా ఆడతారు. నేను లాషా నేను లాషా అందులో పార్టిసిపేట్ చేసేవాళ్ళ చూసేవాళ్ళం కూడా అని చెప్పింది అభిజ్ఞ ఉత్సాహంగా. అవును అభి, మనం ఈ ఇయర్ మిస్ అయ్యామంది లాష కూడా. కోలాటం అంటే దాండియానే కదా అని అడిగాడు శశాంక్ క్లారి క్లారిఫికేషన్ కోసం. అవును అంది అభిజ్ఞ. నైట్ని చెప్తే అక్కడికే వెళ్ళేవాళ్ళం కదా అభి, అయ్యిందేదో అయిపోయింది, ఎప్పుడైనా అక్కడికి వెళ్దాం పదండి ఇప్పుడైనా అక్కడికి వెళ్దాం పదండి అన్నాడు శశాంక్. వద్దు, అక్కడ వాటర్తోనే ఎక్కువ ఆడతారు, పైగా డీజే సాంగ్స్ కూడా పెడతారు, మీకు అది మంచిది కాదు, నేను దూరంగా ఉంటాను అవసరం లేదు, నెక్స్ట్ ఇయర్ వెళ్దాం. ఇప్పుడు మిమ్మల్ని నేను తీసుకెళ్లి రిస్క్ తీసుకోలేను అని సీరియస్గా చెప్పింది అభిజ్ఞ. అవునన్నయ్య, వదిన చెప్పినట్టు వచ్చే సంవత్సరం పోదాం. ఇప్పుడు నీకు హెల్త్ బాగాలేదు కదా అని చెప్పింది వాగ్దేవి కూడా. గిరిధర్ గారు, ఆమ్ని గారు కూడా అదే చెప్పడంతో సరే మనకి మ్యారేజ్ అవుతుంది కాబట్టి మ్యారేజ్ అయినప్పటి నుండి మన ఫస్ట్ యానివర్సరీ వరకు అన్ని ఫెస్టివల్స్ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి. మరి అమెరికాని ఏం చేస్తారు అని అడిగింది అభిజ్ఞ వెటకారంగా. అది ఎక్కడికి వెళ్ళదు, అక్కడే ఉంటుంది. మనమే వెళ్ళాలి. మన మ్యారేజ్ అయ్యాక ఏవో పూజలు చేస్తారు కదా, అవి కాగానే అమెరికాకి వెళ్ళడమే అని శశాంక్ చెప్పడంతో వెంటనే డల్ అయింది అభిజ్ఞ. మళ్ళీ అంతలోనే అతన్ని విడిచి తను ఉండలేదని గ్రహించి అతని వెనకే వెళ్ళాలని ఫిక్స్ అయింది. మనసుకి కొంచెం కష్టంగా ఉన్నా సరే మీ ఇష్టం, ఇప్పుడైతే వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మళ్ళీ హెడేక్ వస్తుంది అంటారు. రూమ్లోనే ఉంటే మైండ్ చాలా డిస్టర్బ్గా అనిపిస్తుంది అభి, కొద్దిసేపు ఇక్కడ ఉండనివ్వు, ఇక్కడే ఉండు కానీ ఇలా నా ఒడిలో పడుకో అని ఆమని గారు కొడుకు తలని ఒడిలో పెట్టుకొని తల నిమురుతుంటే అమ్మ ఒడి మించింది లేదనిపించింది అతనికి. తల్లికు తల్లి ఇంకో చెయ్యి తీసుకొని ముద్దు పెట్టి లవ్ you ma'am అన్నాడు ప్రేమగా. I love you two నాన్న. అన్నయ్య నేను కూడా I love you అంది వాగ్దేవి కూడా. Love you too baby. Amani గారు చేయి తీసుకుని అతను ముద్దు పెట్టడం చూసి పాప పాప కూడా అతని చేయి తీసుకుని ముద్దు పెట్టింది. తన స్వచ్ఛమైన మనసుకి చిన్నగా నవ్వుకొని తిరిగి అతను కూడా ముద్దు పెట్టాడు పాపకి. మధ్యాహ్నం లంచ్ టైం వచ్చాడు కి వచ్చాడు శ్రవణ్. అందరినీ విచ్చేసి అప్పటికే తినేసి శశాంక్ రూమ్కి వెళ్ళడంతో అతను కూడా రూమ్కి వెళ్ళాడు. బెడ్ పై కూర్చుని బుక్ చదువుతున్న శశాంక్ దగ్గరకు వచ్చి ఎలా ఉందిరా ఇప్పుడు అని అడిగాడు శ్రవణ్. గుడ్, ఇక్కడ ఎవరూ లేరు కానీ మ్యాటర్ చెప్పు అన్నాడు బుక్ మూసేస్తూ. నువ్వు హాస్పిటల్లో ఉండగానే తనుజ్ని పట్టుకుని నేను భరత్ కిడ్నాప్ చేశాం కదా, అప్పుడే చెప్పావు కదా, మళ్ళీ చెప్తున్నావు, ఏదైనా ప్రాబ్లంనా అని అడిగాడు కనుబొమ్మలు ముడిచి. ప్రాబ్లం ఏం లేదు, నువ్వు చెప్పినట్టే వాడిని కిడ్నాప్ చూసి చేసినప్పటి నుండి daily one apple one litre water ఇప్పిస్తున్నా మన మనుషులతో, వాడికి అదేం సరిపోతుంది చెప్పు, అందుకే చాలా నీరసించిపోయాడు అని తన ఫోన్లో వీడియో తీయడంతో వన్ మినిట్ చూపించాడు శ్రవణ్. ఇప్పుడు డైలీ యాపిల్ వాటర్ ఇవ్వకు ఇవ్వడం కూడా వేస్ట్ అనిపిస్తుంది శ్రావ్, దీనికి బదులు day by day apple water ఇస్తే ఎలా ఉంటుంది అని కూల్గా చెప్తున్న శశాంక్ వైపు షాకింగ్గా చూశాడు శ్రవణ్. రే కొంచెం మనసులా థింక్ చేయి, హర్రర్ సైకో సినిమాలు చూసి అలాగే బిహేవ్ చేయకు. డే బై డే ఇస్తే వాడు చస్తాడు, మ్యారేజ్ అయ్యే వరకు అయినా వాడిని అలాగే ఉంచాలి అనుకున్నావు, అలాగే ఉండనివ్వు, శాడిస్ట్గా ఆలోచిస్తూ లేనిపోని త తలనొప్పులు తెచ్చుకోకు అని కసిరాడు శ్రవణ్. ఎందుకో సాటిస్ఫాక్షన్ రావట్లేదురా, నువ్వు మనిషివి అయితేనే కదా సాటిస్ఫాక్షన్ రావడానికి, శాడిస్ట్వి. మొన్నటి వరకు వర్క్లోనే శాడిస్ట్వి అనుకున్నాను, కానీ ఇప్పుడు చూస్తే మనుషుల్ని కూడా శాడిస్ట్ లాగా ఫ్రై చేస్తున్నావ్. ఆ హర్రర్ సైకో బుక్స్ తీసేసి ఈ బుక్ చదువు అని ప్రేమకి సంబంధించిన నోవెల్ పెట్టాడు అతని చేతిలో. నీ చెల్లి నా పక్కనుంటే ఈ బుక్తో నాకు అవసరం లేదు అన్నాడు శశాంక్ అల్లరిగా నవ్వుతూ. ఇప్పటి వరకు శాడిస్టులా ఆలోచించి ఇప్పుడు సడన్గా తయారు తమరు లవర్ బాయ్ అయ్యారా వెటకారంగా అని ముందు అవసరం లేనివి థింక్ చేయడం మానేయ్ ఫస్ట్. నేను చూసుకుంటాను, నువ్వు ఫీల్ ఫ్రీగా ఉండు అని ఫ్రెండ్కి భరోసా ఇచ్చాడు శ్రవణ్. నువ్వుండగా నాకేంటి శ్రావ్, రాగానే నా దగ్గరే వచ్చినట్టున్నావు, వెల్ లంచ్ చెయ్. నువ్వు తిన్నావా? ఈటింగ్ అయింది కాబట్టే రూమ్కి వచ్చి రీడింగ్ చేసి స్లీపింగ్ వేద్దామని వచ్చాను. సరే బుక్స్ తర్వాత రీడ్ చేద్దువు కానీ ముందు స్లీప్ వేయి. స్లీప్ వేయాలనే ఉంది కానీ బొటిక్ నుండి బొటిక్ నుండి మెజర్మెంట్స్ తీసుకోవడానికి మనిషి వస్తానని చెప్పాడట. అందుకే వెయిట్ చేస్తున్నా. నువ్వు కూడా వచ్చావు కాబట్టి ఇద్దరివి కలిసి ఇవ్వచ్చు. అది కూడా కరెక్టే. రూమ్లోకి వచ్చిన అభిజ్ఞ శశి అన్నయ్య మీకోసం బొటిక్ నుండి మెజ మెజర్మెంట్ కోసం మనిషి వచ్చాడని చెప్పింది. మీవి ఇచ్చారా అని అడిగాడు శశాంక్. మాకు అమ్మాయి వచ్చి మెజర్మెంట్ తీసుకుంది. మరి దేవి కోసం తనవి కూడా తీసుకుంటుంది. గుడ్ చెప్పి లేచి నిలబడ్డాడు శశాంక్ మెజర్మెంట్స్ ఇవ్వడం కోసం. ఇద్దరు మెజర్మెంట్స్ తీసుకోవడం అయిపోయాక అతనితో పాటు శ్రవణ్ కూడా కిందికి వెళ్తే అభిజ్ఞ చేపట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు శశాంక్. ఏం చేస్తున్నారు అంది సడన్గా శశాంక్ అలా లాగేసరికి కంగారుగా. పొద్దున్న పోర్టికోలో కూర్చుని కృష్ణుడి పాదాలు వేస్తుంటే ముద్దుగా కనిపిస్తున్నావు సత్యభామ. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా మైండ్ బాగా డిస్టర్బ్ అవుతుంది. అందుకే ఒకసారి నేను ఇలా దగ్గరికి తీసుకుంటే ఆ డిస్టర్బెన్స్ పోయి హ్యాపీగా నిద్రపోదామని ఇలా లాక్కున్నాను. వీటికేం తక్కువ లేదు కానీ ముందు మందులు శశి ఎవరైనా వస్తారా? ఒక కిస్ తీసుకొని వదిలేస్తాను. నీకు ఈ కిస్ పిచ్చి ఏంటి అంది సీరియస్గా. యాక్చువల్గా అది కిస్ కిస్ పిచ్చి కాదు, నీ పిచ్చి. అందుకే ఆ పిచ్చికి కిస్నే కరెక్ట్ మెడిసిన్ అని కిస్ అడిగాను. శశి ప్లీజ్ ఇప్పటికి వదులు. నథింగ్, నాకు ఇప్పుడే కిస్ కావాలని ఉంది. I want to sweet kiss అని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు శశాంక్. నిజంగానే నన్ను చాలా డిస్టర్బ్ చేశావు సత్యభామ హస్కీగా అని తన పెదాలని అందుకున్నాడు మెల్లగా. అతని ప్రేమని ఆస్వాదిస్తూ తన ప్రేమను అందిస్తున్న అభిజ్ఞ స్వరం మర్చిపోతే తనకి ఊపిరి తీసుకోవడం కష్టమవడంతో పాటు అతని తలలో పెయిన్ రావడంతో తనకి దూరంగా జరిగాడు. గట్టిగా ఊపిరి తీసుకుంటూ సిగ్గుతో అతని ఎదపై తలవాల్చిన అభిజ్ఞ చుట్టూ చేతులు బిగించాడు శశాంక్. తను కూడా అతన్ని హత్తుకోగా ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నానో చెప్పనే లేదు సత్యభామ నువ్వు అన్నాడు శశాంక్. మీరు ఈ డ్రెస్లో బాగుంటారనే కదా డ్రెస్ తీసి పెట్టింది. ఈ డ్రెస్లో నన్ను ఊహించుకోవడం వేరు, డ్రెస్ వేసుకున్నాక చూడటం వేరు కదా సత్యభామ. నన్ను చూడగానే తెలిసింది.
నీకింత నీకెంత నచ్చిందో తెలిసి ఎందుకో అడగడం. నీ నోటి నుండి విందామని చిన్న హోప్రా. శశాంక్ని చూడగానే నవమన్మధుడిలా అనిపించాడు అభిజ్ఞకి. కానీ అది అతనికి చెప్పలేదు. చెప్పాలంటే సిగ్గు ముంచుకొస్తుంది తనకి. ఎలా చెప్పాలో తెలియక సతమతమయ్యింది తను.